అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, అతి తక్కువ ఖరీదులో గ్రూప్ హౌస్లోని ఫ్లాటు కొనాలనుకునే వారికి, అది కూడా మంచి ఏరియాలో, అనగా రామవరప్పాడు ఏరియాలో సూపర్ లొకేషన్లో మంచి సెంటర్లో ఒక గ్రూప్ హౌస్లో అమ్మకానికి ఉన్న ఫ్లాట్లను మీరిప్పుడు చూస్తున్నారు. ఈ గ్రూప్ హౌస్లో రెండు ప్లాట్లు అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ఒక ఫ్లాటు సెకండ్ ఫ్లోర్లో, అలాగే మరి ఒక ఫ్లాటు థర్డ్ ఫ్లోర్లో అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. రెండు ప్లాట్లు కూడా ఈస్ట్ ఫేసింగ్తో ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ కోరుకునే వారికి ఇది ఒక మంచి సదవకాశం. కన్స్ట్రక్షన్లో ఎక్కడా రాజీ పడకుండా స్టాండర్డ్ మెటీరియల్స్తో సూపర్ డిజైన్తో కన్స్ట్రక్షన్ చేయబడిన గ్రూప్ హౌస్ ఇది. అమ్మకానికి ఉన్న ఈ రెండు ఫ్లాట్లు కూడా సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్. ఈ గ్రూప్ హౌస్ ఏరియా వచ్చేసి రామవరప్పాడు S B I బ్యాంక్ సెంటర్. ఈ ఫ్లాట్లలో ఫుల్ సీలింగ్ వర్క్ చేసి ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అలాగే మీకు అనుకూలమైన డిజైన్తో కబ్బోర్డ్ వర్క్ చేసుకోవడానికి అనువుగా ఓపెన్ షెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రతి ఫ్లాట్ యొక్క టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి నాలుగు వందల యాభై. అన్డివైడెడ్ షేర్ కింద ప్రతి ఫ్లాట్కి పన్నెండు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇవి three years old flats. My dear customers, ఈ వీడియోను చూస్తున్న మీరు దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ flats యొక్క ఖరీదు వచ్చేసి సెకండ్ ఫ్లోర్లోని ఫ్లాట్ యొక్క ఖరీదు పన్నెండు లక్షలు, అలాగే థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్ యొక్క ఖరీదు పద్దెనిమిది లక్షలు. రేటు మాట్లాడుకోవచ్చు. ఈ ఫ్లాట్స్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూసిన ఈ సింగిల్ బెడ్రూమ్ flats మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడతాయి. కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thank you all. మీ సర్కిల్లో అమ్మకానికి ఉన్న స్థిరాస్తులను అతి త్వరగా మీరు ఆశించే రేటుకి సేల్ చేయడానికి వెంటనే సంప్రదించండి.